త్యాగధనుల ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. ఏలూరులోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వారు పాల్గొని జాతీయ పతాకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా భారత్ ఆవిర్భవించేందుకు రాజ్యాంగం ఎంతగానో దోహదం చేసిందని పేర్కొన్నారు. మహనీయుల త్యాగాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాలల్ finance corporation director Dasari Anjaneyulu, Nagar mayor Sheikh Noorjahan, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఉప్పాల జగదీష్ బాబు, ఏలూరు నగర టీడీపీ అధ్యక్ష కార్యదర్శులు పెద్దిబోయిన శివప్రసాద్, రెడ్డి నాగరాజు, టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, మారం అను, తవ్వ అరుణకుమారి, సంధ్యా సురేష్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
పది నిమిషాల ముందు వచ్చితే డ్యాన్స్ ప్రోగ్రామ్ కొడతారా లోపల?
డెబ్బై ఆరవ రిపబ్లిక్ దినోత్సవ వేడుకల సందర్భంగా మరి ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారు, మేయర్ నూర్జహాన్ పెదబాబు గారు, అలాగే మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా ఒకసారి జాతీయ జెండాను ఎగరవేసుకుని అలనాడు మహాత్మా గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ దేశం బ్రిటిషు మరి దుష్పరిపాలన దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేయటానికి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా తరువాత జరిగిన పరిణామాలన్నీ కూడా బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అధ్యక్షతన రాజ్యాంగానికి ఒక కమిటీ వేసి పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజ్యాంగం అంటే కాన్స్టిట్యూషన్ అంతా కూడా ఏర్పరచుకుని ఏదైతే మరి ఇవాళ రిపబ్లిక్ డే ఉందో ఈ రోజున సర్వసత్తాక భారతదేశ స్వతంత్ర ఒక స్వాతంత్ర దేశంగా ప్రకటించబడిన సందర్భంలో వారు కోరుకున్నటువంటి సమ సమాజ స్థాపన కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా పని చేయాలని, పని చేద్దామని చెప్పి ఈ రిపబ్లిక్ డే సందర్భంగా అందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం.
కొద్దిగా వెనక్కి పెట్టు. ఓకేనా?
Thank you.
దేశ ప్రజలందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ రోజున తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీసులో మరి జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అలాగే మేయర్ నూర్జహాన్ పెద్దబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఎందుకనంటే మనకి దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రచించబడిన రోజు మరి ఇరవై ఆరో తారీఖు. దీన్ని మరి దేశ ప్రజలు ఏదైతే మనం అందరం కూడా వాళ్ళు త్యాగాలు చేశారో ఆ నాయకులందరినీ కూడా స్మరింప చేసుకుంటూ మరి రాజ్యాంగాన్ని రచించి మనకన్నీ కూడా హక్కులు కల్పించింది మరి ఇదే రోజు నుంచి అనేది మరి దేశ ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో కూడా ప్రతి ఏటా కూడా మనం ఈ ఉత్సవాలు చేసుకుంటూ ఉంటాం. రాజ్యాంగానికి ఎంత విలువ ఉందో ఆ విలువని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి ఉంది. ఆ దిశగా మనం అందరం కూడా ప్రయాణం చేయాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.